Tinkil TV.
మరచిన గౌరవం – నేర్పిన బుజ్జిగాడు. A Funny Animal Story About Respecting Parents. Telugu Panchatantra Style Kids Cartoon 20-Minute Story. ఎప్పుడో ఒక అడవిలో అన్ని జంతువులు కలిసిమెలిసి నివసించేవి. వాటిలో నాలుగు మంచి స్నేహితులు ఉండేవి. ఒకటి ఒక కోతి పిల్ల పేరు బుజ్జిగాడు, చిలిపి, బుద్ధిమంతుడు. రెండు ఏనుగు పిల్ల పేరు అబ్బో గజం, గజరాజు కొడుకు, మోసపోయే ముద్దు పిల్లాడు. మూడు చిట్టి పిట్ట, ఆకలికి భయపడే చిన్న పిట్ట. నాలుగు చాలా గొప్ప కుక్క పిల్ల, వాసన తేల్చే హీరో. వాళ్ళు రోజూ కలిసి ఆడుకుంటూ గడిపేవారు. కానీ ఓ సమస్య. అబ్బో గజం రోజూ తన తల్లి చెబుతున్న విషయాలు, సూచనలు, మంచి మాటలు పట్టించుకోడు.
నువ్వు తినడానికి ముందు చేతులు కడుకోమ్మా.
అన్నా గజం నవ్వేస్తాడు.
అజ్ఞానం కాదు, నైతికత ముఖ్యం.
అన్నా
నాకేం తెలియదేమి?
అంటాడు. ఇతర మిత్రులు కూడా చూసి నవ్వుతున్నారు. చివరికి అందరూ తల్లిదండ్రులను ఓల్డ్ ఫ్యాషన్ అనిపించుకుంటున్నారు. చిట్టి పిట్ట తల్లి కాలుష్యపు గాలి వల్ల అస్వస్థతకు గురవుతుంది. గజరాజు తండ్రి కొడుకు మాట వినడం లేదని బాధతో నిశ్శబ్దంగా ఉంటాడు. కోతి తల్లి బుజ్జిగాడు కోతిని చూసి
నేను చెప్పిన మాటలేమైనా నీలో మిగిలాయా?
అంటుంది. అందరూ నొచ్చుకుంటారు. కానీ బయట చూపించరు. ఒకరోజు జంతు స్నేహం సెల్ఫీ డే అని పిలుస్తారు. అందరూ తమ తల్లిదండ్రులతో పాటు వస్తే కానీ ఫోటో దిగటం కుదరదు. అప్పుడే అసలు విషయమే తలకిందులవుతుంది. గజం తండ్రి వద్దకు వెళ్ళడానికి సిగ్గుపడతాడు. పిట్ట తల్లి మాటల్లో అసహనం చూపుతుంది. కుక్కపిల్ల తండ్రిని ఫాలో అవడం మానేసి తినే బండి వెంట తిరుగుతాడు. బుజ్జిగాడు మాత్రం తన తల్లిని గౌరవంగా తీసుకొస్తాడు. ఆమెను టీచరమ్మగా అందరికీ పరిచయం చేస్తాడు. వారి స్నేహితుల ఎదుటే ఇలా అంటాడు.
వాళ్ళ వల్లే మనం జీవిస్తున్నాం. వాళ్ళను గౌరవించకపోతే మనం మన గౌరవాన్ని కోల్పోతాం.
అందరూ నిశ్శబ్దం అవుతారు. పిట్ట తల్లి మాటలు మిస్ అవుతానేమోనని రికార్డు చేసి వింటుంది. కుక్కపిల్ల తండ్రి చెప్పిన వాసన సూత్రం ఫాలో చేస్తూ అడవిలో గౌరవంగా తిరుగుతాడు. అంతేకాదు, అందరూ కలిసి పేరెంట్స్ డే ఇన్ జంగల్ అనే వేడుక ఏర్పాటు చేస్తారు. బుజ్జిగాడు చివరగా ఇలా చెబుతాడు. అందరూ తమ తల్లిదండ్రులకు పాదాభివందనంతో గౌరవం చూపిస్తాయి.
జ్ఞానం, ధైర్యం, ప్రేమ ఇవన్నీ మన తల్లిదండ్రులే మనకు ఇచ్చిన తొలి బహుమతులు.
నీతి, మారల్ ఆఫ్ the story. తల్లిదండ్రులు శాశ్వతమైన మార్గదర్శకులు. గౌరవం చూపించేవాడు మాత్రమే నిజమైన విజేత. స్నేహితుల మధ్య సరదాలో మరిచిపోవద్దు, ధర్మాన్ని గుర్తుపెట్టుకో.